బలహీనపడిన దిత్వా తుఫాన్ ఏ వైపు వెళ్ళబోతుంది? మరి 2 రోజులు అతలాకుతలం చేసిన ఏపీ ఏ విధంగా ఉంది? మరి తెలంగాణపై ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తుందని ప్రతి ఒక్కరు తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు వాతావరణ శాఖ సీనియర్ అధికారి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఒక్కసారి వారి మాటలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, చెప్పండి సార్, అసలు 2 రోజులు ఏపీని అల్లకల్లోలం చేసిన దిత్వా తుఫాన్ ఇప్పుడు ఏ విధంగా ఉంది? తెలంగాణపై ఏమైనా ఎఫెక్ట్ చూపించబోతుందా?
ఈ దిత్వా తుఫాను మనకి ఒక 3 రోజుల క్రితం శ్రీలంక తీరం సమీపంలో ఏర్పడింది. అక్కడి నుంచి ఇది మనకి ఉత్తర వాయువ్య దిశగా ప్రయాణం చేస్తూ పైకి వస్తుంది. అయితే మనకి ఇది తీరాన్ని దాటే అవకాశం ఎక్కడ ఉన్నది అన్నది అంత క్లారిటీ లేదు మొదటి నుంచి. పైగా మనకి డిసెంబర్లో ఏర్పడిన తుఫాన్లు మోస్ట్లీ తీరానికి ఆనుకుని పోతుంటాయి తప్పించి తీరాన్ని దాటే పరిణామాలు తక్కువ ఉంటాయి. సో ఆ రకంగానే ఇది పైకి వచ్చిన కొద్దీ దీనికి ఈ సీ వాటర్ టెంపరేచర్స్ అనేవి అనుకూలంగా లేనందువల్ల గ్రాడ్యువల్గా బలహీనపడటం జరిగింది. సో నిన్న ఈరోజు తెల్లవారుజాము సమయానికి ఇది నెల్లూరుకి దక్షిణ ఆగ్నేయంగా అరౌండ్ ఒక 150 కిలోమీటర్స్ దూరంలో బలహీనపడి తుఫాను స్థాయి నుంచి బలహీనపడి వాయుగుండంగా మారింది. వాయుగుండంగా మారి ఆ ప్రాంతంలో కేంద్రీకృతమైంది. రానున్న 12 గంటల్లో కూడా ఇది ఈ మన కోస్ట్కి ప్యారలల్గానే వెళ్తూ గ్రాడ్యువల్గా వీకెన్ అయిపోయి లో ప్రెషర్ గాను, ఆ తర్వాత ఉపరితల ఆవర్తనం గాను, ఆ తర్వాత పూర్తిగా బలహీనపడే అవకాశం ఉంది.
సార్ చూసుకున్నట్లయితే ఆ ఏపీకి మాత్రమే ఎందుకు 3 తుఫాన్లు అలర్ట్ అసలు ఎందుకు వచ్చింది ఈ ఇయర్లో?
ఈ తుఫాన్లు అనేవి ఈ సీజన్లో మనకి రావడం మామూలే. మనకి మాన్సూన్ సీజన్ అయిపోయిన తర్వాత మనకి అక్టోబరు, నవంబరు మాసాలు, డిసెంబర్లో కూడా కొంత భాగం మనకి తుఫాన్లకి అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఈ సమయంలో ఏంటంటే మనకి సముద్ర జలాల యొక్క మనకి డీప్ సీలో సముద్ర జలాల యొక్క టెంపరేచర్ అనేది మనకి 27 డిగ్రీల పైగా ఇంకా కొనసాగుతూ ఉంటుంది. ప్లస్ అదే సమయంలో మనకి ఈ డీప్ సీలో అండమాన్ నికోబార్ దీవుల సమీపంలో ఏదైనా డిస్టర్బెన్స్ వల్ల అల్పపీడనం ఏర్పడినట్టయితే అవి బలపడి తుఫాన్లుగా మారి మనకి తూర్పు తీరం వైపు ప్రయాణించడానికి జనరల్గా ప్రతి ఏడు కూడా అనుకూల పరిణామాలు ఉంటాయి. సో దీనివల్ల ఏమైందంటే మనకి ఈ అక్టోబర్ నెలలో ఒక తుఫాన్ వచ్చింది. అలాగే మళ్ళీ ఈ నవంబర్ ఎండింగ్లో మళ్ళీ మరొక తుఫాన్ వచ్చింది. కానీ ఈ దిత్వా తుఫాను మనకి పైకి వచ్చిన కొద్దీ ఈ సముద్ర జలాల్లో అనుకూలమైనటువంటి టెంపరేచర్స్ అవి లేనందువల్ల ఇది గ్రాడ్యువల్గా వీకెన్ అయిపోయింది. దీని ప్రభావం ముఖ్యంగా శ్రీలంకలో చాలా ఎక్కువ ఉంది. కిందగా ఉన్నప్పుడు శ్రీలంకలో చాలా మరణాలు కూడా సంభవించినట్టు సమాచారం ఉంది. అయితే తమిళనాడులో కూడా ఒక 2 రోజుల పాటు విస్తృతంగా భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు పడినాయి. అక్కడి నుంచి ఇది మరింత పైకి వచ్చి మనకి సౌత్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్, నెల్లూరు, చిత్తూరు ఆ ప్రాంతానికి తీరానికి వచ్చిన కొద్దీ గ్రాడ్యువల్గా వీకెన్ అయిపోయింది. నిన్న ఆంధ్రప్రదేశ్లో కూడా పెద్దగా రెయిన్స్ లేవు. ఒక 6-7 సెంటీమీటర్లు మటుకు కొన్ని జిల్లాల్లో వర్షపాతం పడింది. మన తెలంగాణలో అయితే చాలా తక్కువ స్థాయిలో 1 సెంటీమీటర్ కంటే బిలో జస్ట్ చెదురుమదురు వర్షాలు కొన్ని జిల్లాలు ముఖ్యంగా దక్షిణ జిల్లాల్లో సూర్యాపేట, నల్గొండ, మహబూబాబాదు, ఈ నాగర్ కర్నూలు, నారాయణపేట ఈ ప్రాంతంలో కొద్దిపాటి వర్షాలు పడినాయి. అయితే ఇది ఇంకా అల్పపీడనంగా కొనసాగుతుంది కాబట్టి దీనివల్ల కొంచెం మాయిశ్చర్ అనేది స్టిల్ మనకి ల్యాండ్ మీదకి వచ్చే అవకాశం ఉంది. సో ఈ రోజు రేపు కూడా మనం లైట్ రైన్స్కే ఓన్లీ దక్షిణంలో ఉన్న జిల్లాలకి ఇందాక చెప్పిన మన నల్గొండ, నాగర్ కర్నూలు, ఇటు సూర్యాపేట, మహబూబాబాద్ ఈ ప్రాంతంలో కొద్దిపాటి వర్షాలకి ఈ రోజు రేపు కూడా అవకాశం ఉంది.
సార్, జిహెచ్ఎంసీ పరిస్థితి ఎలా ఉండబోతుంది సార్? ఈ రోజు కావచ్చు, రేపు కావచ్చు, చిరుజల్లులు కురిసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
జిహెచ్ఎంసీలో మనం చూసాం, నిన్న పెద్దగా వర్షపాతం లేనప్పటికీ క్లౌడీగా ఉండింది, వాతావరణం క్లౌడీగా కొనసాగింది. ఈ రోజు సాయంత్రం కూడా మనకి కొంచెం క్లౌడీనెస్ ముఖ్యంగా రంగారెడ్డి జిల్లాలో కొనసాగే అవకాశం ఉంది. అక్కడక్కడ కొద్దిపాటి లైట్ రెయిన్ are డ్రిజిల్కి ఈ రోజు అవకాశం ఉంది. రేపటి నుంచి మనకి ఈ మేఘావృతమైన వాతావరణం కూడా గ్రాడ్యువల్గా తగ్గిపోతుంది. తగ్గిపోయి మళ్ళీ మనకి గ్రాడ్యువల్గా ఎండగాయడము, దీనికి తోడు మళ్ళీ ఈ సిస్టమ్ పూర్తిగా మనకి డై డౌన్ అయిపోయి పూర్తిగా బలహీన పడిపోయినాక మనకి విండ్ ప్యాటర్న్ అనేది కూడా మారిపోయి మళ్ళీ ఉత్తర భారతదేశం నుంచి అలాగే వాయువ్య భారతదేశం నుంచి గాలులు అనేవి తెలంగాణలోకి చలిగాలులు ప్రవేశించడం జరుగుతుంది. ఒక 3-4 రోజులు దీనికి సమయం పడుతుంది. సో 3-4 రోజుల తర్వాత మళ్ళీ మనకి ఈ కనిష్ట ఉష్ణోగ్రతలు మినిమం టెంపరేచర్లు అనేవి గ్రాడ్యువల్గా ఫాల్ అయ్యి మళ్ళీ మనకి చలి పెరిగే అవకాశం ఉంటుంది.
సార్, చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో గత 2-3 రోజుల నుంచి చలి తీవ్రతగా ఎక్కువగా ఉండి ఒక్కసారి ఈ రోజు వచ్చేసరికి చలి తీవ్రత తగ్గిపోయింది. సో ఎందుకని ఉంటుంది, అసలు రీజన్ ఏంటి?
మనకి ఈ తుఫాను అల్పపీడనంగా ప్రారంభమైన ముందు నుంచి కూడా మనకి దీని ముందు సెనియార్ తుఫాను వస్తుందని భావించాం కదా. సెనియార్ తుఫాను యొక్క అల్పపీడనం దాని యొక్క మొదటి స్టేజ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా మనకి విండ్ ప్యాటర్న్ అనేది చేంజ్ అయింది. అంతకు ముందు వరకు మనకి నవంబర్ మొదటి వారం వరకు మనకి cold wave, severe cold wave పరిస్థితులు కూడా ఉన్నాయి. మనకి ఉత్తర తెలంగాణలో అయితే సివియర్ కోల్డ్ వేవ్ పరిస్థితులు కూడా మనం చూసాము. దీనికి కారణం ముఖ్యంగా మనకి రాత్రిపూట మేఘాలు ఏమీ లేకుండా మేఘావృతం కాకుండా ఉన్నప్పుడు ఈ రేడియేటివ్ కూలింగ్ వల్ల శీతాకాలంలో మనకి భూభాగం బాగా చల్లబడుతుంది. దానికి తోడు మనకి ఉత్తర భారతదేశం నుంచి చలిగాలులు అనేవి మెయిన్గా మనకి ఉత్తర తెలంగాణలోకి ముందుగా ప్రవేశిస్తాయి. దీనివల్ల ఉత్తర తెలంగాణలో కోల్డ్ వేవ్ అనేది వచ్చింది. అయితే ఈ సెనియార్ తుఫాను యొక్క ప్రభావం వచ్చిన దగ్గర నుంచి కూడా మనకి విండ్ ప్యాటర్న్ అనేది చేంజ్ అయిపోతుంది. విండ్ ప్యాటర్న్ చేంజ్ అయిపోయి మనకి ఉత్తరాది గాలులు కట్ ఆఫ్ అయిపోయి తూర్పు దిశ నుంచి అలాగే ఆగ్నేయ దిశ నుంచి గాలులు అనేవి మనకి తెలంగాణలోకి రావడం ప్రారంభమైంది. తూర్పు దిశ నుంచి ఆగ్నేయ దిశ నుంచి గాలులు వచ్చినప్పుడు వీటిలో మాయిశ్చర్ ఉంటుంది. ఈ మాయిశ్చర్ వల్ల ఏమవుతుందంటే టెంపరేచర్లు అనేవి పెద్దగా పడవు. దీనికి తోడు నైట్ టైం కొద్దిగా క్లౌడీనెస్ కూడా వచ్చేస్తుంది. క్లౌడీనెస్ వచ్చేసడమును ఈ తేమగాలులు ప్రవేశించడం వల్ల మనకి టెంపరేచర్లు అనేవి గ్రాడ్యువల్గా పెరిగి పెద్దగా మనకి కోల్డ్ వేవ్ పరిస్థితులు ఓన్లీ ఆదిలాబాద్ జిల్లాలో చెదురుమదురు ప్రాంతాల్లో కొద్దిగా లో టెంపరేచర్ చూసాం. కానీ మిగిలిన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల చూసుకున్నట్టయితే 12 నుంచి 19 డిగ్రీల వరకు మనకి టెంపరేచర్లు అనేవి పెరిగి ఉన్నాయి.
ఇదే పరిస్థితి మనకి మరొక 2-3 రోజులు కొనసాగే అవకాశం ఉంది. తర్వాత మళ్ళీ ఈ గ్రాడ్యువల్గా నార్దర్లీ విండ్స్ మళ్ళీ ఉత్తరాది నుంచి చలిగాలులు ప్రవేశించి గ్రాడ్యువల్గా చలి పెరిగే అవకాశం ఉంటుంది.
చలిగాలులు అంటే ఎంత సెంటీమీటర్లతో వీచే అవకాశాలు ఉంది?
మనకి ఈ చలిగాలులు వేగం పెద్దగా ఉండదు, కానీ దీనివల్ల ఏమవుతుందంటే మనకి ఉత్తర భారతదేశంలో చాలా కోల్డ్ వేవ్ నడుస్తుంది. ఉత్తర భారతదేశంలో మనకి వెస్ట్రన్ డిస్టర్బెన్స్ అని హిమాలయ ప్రాంతాల్లో వస్తుంటాయి. వాటి వల్ల మనకి ఈ రాజస్థాను, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ ఈ ప్రాంతంలో బిలో 10 డిగ్రీస్, 5 నుంచి 7 డిగ్రీల వరకు కూడా టెంపరేచర్లు ఉంటుంటాయి. మనకి ఆ దిశ నుంచి గాలులు వచ్చినప్పుడు ముఖ్యంగా మన నార్త్ తెలంగాణలో కూడా టెంపరేచర్లు అనేవి మళ్ళీ 7-8 డిగ్రీలకు చేరుకునే అవకాశం ఉంది. దీనివల్ల మళ్ళీ కోల్డ్ వేవ్ పరిస్థితులు ఉత్తర తెలంగాణలో మరొక 3-4 రోజుల తర్వాత స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఫైనల్ క్వశ్చన్ సార్, రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో ఏ ఏ జిల్లాలకు ఏ అలర్ట్ ఉంది సార్? చలి తీవ్రత ఏ ఏ జిల్లాలకు ఏ అలర్ట్ ఇవ్వబోతున్నారు?
ప్రస్తుతం మనం ఏమీ అలర్ట్ పెట్టలేదండి. ఎందుకంటే ఈ సిస్టమ్ పూర్తిగా డై డౌన్ అవ్వాలి. ఇది మరొక 2 రోజులు పడుతుందని, 3 రోజులు పడుతుందని మనం అనుకుంటున్నాము. అయితే విండ్ ప్యాటర్న్ చేంజ్ అవ్వడానికి మరొక 3-4 రోజులు కూడా పట్టే అవకాశం ఉంది. సో రాగల 4-5 రోజుల వరకు ఎటువంటి కోల్డ్ వేవ్ అలర్ట్ కానీ భారీ వర్ష సూచన కానీ ఏమీ లేదు. ఈ సిస్టమ్ పూర్తిగా డై డౌన్ అయిపోయిన తర్వాత మళ్ళీ విండ్ ప్యాటర్న్ చేంజ్ని బట్టి మనం మళ్ళీ వార్నింగ్స్ పంపించడం జరుగుతుంది.
Thank you so much. So చూసారు కదా, ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో చలి తీవ్రత అనేది గత 2-3 రోజుల్లో ఎక్కువగా ఉండి ఈ రోజు ఒక్కసారి తగ్గడంతో ప్రజలు ఊపిరి తీసుకున్నారనే చెప్పొచ్చు. ఇకపోతే మాత్రం ఇటు ఏదైతే ఉదయం కావచ్చు లేకపోతే నైట్ అవుతున్న సమయంలో చాలా వరకు చలి తీవ్రతగా ఎక్కువ ఉన్న సమయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు తెలియజేయడం జరిగింది. Video Aravind Shwetangar, Hit TV, Begumpet.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.